మేము మార్పులు తెచ్చుకొని మా లైఫ్ తగ్గట్టుగా మేము మార్పు కోరుకొని ఈ రోజు కంఫర్టబుల్ పొజిషన్ లో మా ఫ్యామిలీస్ లీడ్ చేసుకోగలుగుతున్నామంటే ఒకరొకరు చెప్పబట్టి ఏదో ఒకటి చెడ మంచి అనేది మనం తెలుసుకుంటే దాన్ని బట్టి ఉంటుంది. గొడవ చేస్తే ఈ రోజు గొడవ ఉంటుంది, దానివల్ల వచ్చే బెనిఫిట్ అయితే ఏముండదు, వచ్చే బెనిఫిట్ అయితే ఏముండదు. కానీ కొంచెం వినడం వల్ల ఎక్కడో ఒకసారి 5% ఆఫ్ 10% మనం ఏదో ఒకటి కొంచెం తగ్గించుకోగలుగుతామేమో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఎందుకని అసలు thank you. అసలు నిజంగా వండర్. మీరు అలా కూర్చోగలిగితే ప్రశాంతంగా వాళ్ళు చెప్పాల్సిన వాళ్ళు చెప్తారు. నీకు ఏది ఇష్టమైతే, నీ టాలెంట్ మల్టీ టాలెంట్ ఏది ఇష్టమైతే అది తీసుకో. ఒక్కటే మీ పేరెంట్ ఒక్కటి ఇంజనీరింగ్ గురించో లేకుంటే మెడికల్ గురించో లేకుంటే ఇంకో దాని గురించో బలవంతంగా ఏదో చెప్పారా అని చెప్పి కాకుండా ఇక్కడ నీకు ఇష్టమైంది ఏం చేయాలనుకుంటున్నావు. గర్ల్స్ ఫ్యాషన్ టెక్నాలజీ ఇష్టం అనుకుంటారు, ఫ్యాషన్ టెక్నాలజీ చేయొచ్చు. లేదు BiPC students, aspirant students MBBS చేయాల్సిన అవసరం లేదు, బీడీఎల్ చేయొచ్చు, ఆయుర్వేదిక్ చేయొచ్చు, యునాని చేయొచ్చు, లేకపోతే డిఫరెంట్ పారామెడికల్ కోర్సెస్ ఉన్నాయి. లేదు డిగ్రీకి వెళ్తే లైఫ్ స్కిల్స్ మీద చాలా రకాల డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి. పెట్రోల్ యూనివర్సిటీ వైజాగ్ లో పెట్రోల్ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ చేశారు. అట్లా గ్యాస్ ఇక్కడ నుంచి మనం East Godavari and West Godavari KG basin నుంచే గ్యాస్ ఎక్కువగా మనకు రిలీజ్ అవుతూ ఉంటుంది. దాని నుంచి మనం చాలా వరకు మంచి మంచి కోర్సెస్ కూడా చాలా ఉన్నాయి. అట్లాగే ప్యాకింగ్ టెక్నాలజీ మీద డిఫరెంట్ కోర్సు అందరూ కామన్ గా ఏం తీసుకుంటారంటే ఈసీఈ, ఇంజనీరింగ్ వచ్చేది ఈసీఈ లేకుంటే కంప్యూటర్ సైన్స్ తీసుకుంటారు. ఎక్కువ మంది పొలవన్ కాంపిటీషన్ అంతా ఎక్కువ అయిపోయింది. డిఫరెంట్ గా ఎవరైతే ప్లాన్ చేసుకోగలుగుతారో, డిఫరెంట్ గా ఎవరైతే ఆలోచించగలుగుతారో వాళ్ళకి కెరియర్ లో చాలా బాగుంటుంది. ఈ రోజున ఐఐటి ఇన్స్టిట్యూట్ లో, ఈ రోజున ఆంధ్ర రీజియన్ లో కానీ సౌత్ రీజియన్ లో the best గా నారాయణ ఉండడానికి మెయిన్ కారణం మా చైర్మన్ గారు నిరంతరం నిరంతరం దాని మీద వర్క్ చేసి సౌత్ ఇండియాలో the best గా నిలబడడానికి ఆల్మోస్ట్ 1 మంత్ పాటు పీరియడ్ లో student to student, south north students తో ఇంటరాక్ట్ అయిపోయి దాని గురించి ఒక ప్రోగ్రామ్ చేసి సౌత్ లో the leading the best Narayana college ఐఐటిలో ఉండడానికి మెయిన్ గా ఆయన విపరీతమైన కృషి చేశారు. ఆయన నారాయణ కాలేజ్ చైర్మన్ అని చెప్పి నేను చెప్పట్లేదు. జనరల్ గా ఆయన చేసిన కృషి అయితే కంపల్సరీ దాన్ని ఎప్పుడు చూసుకోవాలి. డెఫినెట్ గా మీరందరూ కూడా మంచి భవిష్యత్తు ఒక్క మనిషి ఆలోచించగలిగితే ఒక్క మనిషి ఆలోచించగలిగితే ఎన్ని విజయాలైనా సొంతం చేసుకోవచ్చు, ఎంతమందినైనా లీడ్ చేయొచ్చు, చాలా మందికి ఉద్యోగ అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరు కూడా ఇలా ఈ లైఫ్ లో, ఈ కెరియర్ లో ఎంత బాగా ప్లాన్ చేసుకోగలుగుతారో, ఇక్కడి నుంచి తర్వాత అంతా నీ కెరియర్ నువ్వే ప్లాన్ చేసుకోగలుగుతావు. ఆఫ్టర్ ఇంటర్మీడియట్ తర్వాత మంచి కోర్స్ చూస్ చేసుకోవడానికి బెటర్ ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. Sky is the limit. Crores లో శాలరీస్ ఇప్పుడు. నిన్న ఐఐటి రూర్కీ క్యాంపస్ లో 2 crores 50 lakhs per annum salary. అట్లాంటి శాలరీస్ పొందడానికి యూనివర్సల్ ఆపర్చునిటీస్ is more. ఇంతకుముందు ఎక్కడ కూడా అట్లాంటి ఆపర్చునిటీస్ ఎక్కువ అవకాశాలు కూడా ఉండేవి కాదు. ఈ రోజున ఆపర్చునిటీస్ బ్రహ్మాండంగా. అసలు నువ్వు మల్టీ టాలెంటెడ్ స్కిల్స్ ఉంటే ఒక్క చదువే ప్రాధాన్యం కాదు, టాప్ మోస్ట్ స్టూడెంట్ అనేదే కాదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎవరికైతే ఉంటుందో రేపు లైఫ్ వాడిదే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎవరికైతే ఉంటుందో వాడిదే లైఫ్. రేపు తర్వాత రాబోయేదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఏది కూడా హ్యూమన్ గా పనిచేసేది ఏముండదు. నువ్వు ఎంత బాగా టెక్నికల్ గా సౌండ్ అయితే అంత బాగా నువ్వు సెటిల్ అవ్వగలుగుతావు, రైట్? అట్లాగే మీ పేరెంట్స్ ఎన్ని ఆశలు పెట్టుకున్నారో, ఏం పెట్టుకున్నారో, ప్రతి ఒక్క పేరెంట్ కూడా మా కూతురు కానీ మా అబ్బాయి కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా నాకన్నా మంచి పొజిషన్లో ఉండాలి, నేను ఈరోజు.